శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి 1 జనవరి నుంచి 15th జనవరి వరకు రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహ రీతి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఇందులో చెప్పబోయే ప్రతి ఒక్క విషయం మీకు ఇలాగే జరుగుద్దని అయితే కాదు. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ రకంగా ఏ విధంగా ఉంది అది చూసుకొని పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకో పాయింట్ ఏంటంటే, నేను చెప్పబోయే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి శ్రద్ధ భక్తితో కనుక మీరు చేసినట్లయితే మీరు అనుకున్న సమస్యల నుంచి బయటపడే అవకాశం అయితే చాలా ప్రబలంగా అయితే ఉండి తీరుద్ది. కాబట్టి దానికి కావాల్సింది ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రద్ధ అలాగే భక్తి చాలా అవసరము. ఇక కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ముందు గ్రహస్థితి తెలుసుకోండి. రాశి నుంచి ధనస్థానంలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. అంటే మేషరాశి లోపల, కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. అని ఇంకోటి అంటే భాగ్యస్థానంలో ప్రత్యేకంగా బుధుడు, అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు. కర్మస్థానంలో రవి, అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల శనిదేవుడు అయితే ఉండబోతున్నాడు. మీన రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం అయితే ఏల్నాటి శని ప్రభావం ప్రథమ ప్రభావం అయితే నడుస్తూనే ఉంది. కాబట్టి ప్రథమ ప్రభావం దాంతోపాటు రాహు మీ రాశిలో ఉండడం ఇది ఎంతో కాస్త మీకు ఒక రకంగా చెప్పాలంటే మీరు ఒక అగ్ని పరీక్ష అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాహు ప్రత్యేకంగా మాయని ఎక్కువ నిర్మితం చేస్తాడు. శని ఏంటంటే ఆ మాయని, అహంకారాన్ని తొలగించాలంటే ఒక విషయం చెప్తే తెలుసుకోండి. ఒక వ్యక్తికి అహంకారం పోవాలంటే ముందుకు ఆ వ్యక్తి దగ్గర అహంకారం రావాలి. మళ్ళీ చెప్తున్నా, శని అహంకారం తొలగిస్తాడు. మళ్ళీ చెప్తున్నా, శని అహంకారం తొలగిస్తాడు. అసలు ముందు నుంచే మీ దగ్గర ఎలాంటి అహంకారం లేకపోతే అది వేరే విషయము. కానీ రాహు మీ రాశి లోపల రావడం వల్ల ఏంటంటే అహంకారం, మాయ ఎక్కువ పెంచుతుంటాడు. ప్రతి ఒక్క వ్యక్తితో పాటు సంబంధాన్ని కల్పిస్తుంటుంటాడు. ఈ సంబంధాలు కల్పించే లోపలనే మీరు ఆ భ్రమ లోపల పడతారు. ఆ భ్రమలో పడిన తర్వాత శనిదేవుడు మీ నుంచి అది లాక్కుంటాడు, మీ నుంచి అది లాక్కుంటాడు. అంటే ఈ రెండు గ్రహాలు ఏవైతే ఉన్నాయో శని అలాగే రాహు మిమ్మల్ని గోచర సమయకాలం లోపల ఇబ్బంది అయితే ఎక్కువ కనిపించట్లేదు. కానీ మీకు ఒక సుఖంతో పాటు దాని వెనకాల ఉన్న భయం కనబడుతుంది. కానీ దాన్ని ఎలా మీరు ఓవర్కమ్ చేయాలి, ఏ విధంగా దాన్ని తట్టుకొని బయటికి రావాలని మీకు అర్థం అవ్వట్లేదు. రాశి నుంచి సప్తమ స్థానంలో కేతు ఉండడం వల్ల, ఈ కేతు ఐదో దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే, మీకు ఏదైనా పని సగంలో మీరు కనుక వదిలేసినట్లయితే ఆ పని వల్ల మీకు ఇబ్బందులు పొందే అవకాశం అయితే చాలా ఎక్కువ అయితే కనబడుతున్నాయి. కాబట్టి ఆలోచించకుండా ఏ పని సగంలో అస్సలు వదిలేయకండి. మీరు మొదలుపెట్టిన పని చిన్నదని అవ్వచ్చు, పెద్దదని అవ్వచ్చు, దాన్ని పరిపూర్ణంగా చేసే వరకు ముందుకు ఎలాంటి పని అయితే అస్సలు తీసుకోకండి. ఇంకో పాయింట్ ఏంటంటే, మీ రాశి నుంచి ప్రత్యేకంగా 9వ స్థానంలో బుధుడు, అదే రకంగా శుక్రుడు ఉండడం వల్ల ఎవరైతే విద్యార్థులు హై క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో అలాంటి విద్యార్థులకి ఈ గోచర సమయకాలం చాలా బాగానే ఉండబోతుంది. కెరియర్ లోపల ఒక మంచి ఫ్యూచర్, ఒక మంచి సమయం అయితే రాబోయే రోజుల్లో మీకైతే కనబడుతుంది. కాబట్టి దీని అనుసారంగా మీరు నడుచుకోవడానికి ప్రయత్నించినట్లయితే చాలా బాగుంటారు. ఎందుకంటే మోక్ష త్రికోణ స్వామి అధిపతులు ప్రత్యేకంగా ధర్మ త్రికోణ స్థానంతో పాటు సంబంధం పెట్టుకోవడం వల్ల ఇది ఎంతో కాస్త మీకు కొన్ని విషయాల లోపల చాలా బాగానే చెప్పుకోవచ్చు. నిజమేంటి అబద్ధం ఏంటి తొందరగా పసిగట్టుకొని మనం జీవితంలో మన లక్ష్యం ఏంటి దాన్ని అనుసారంగా ముందుకెళ్ళినట్లయితే ఈ గోచర సమయకాలం బుధుడు భాగ్యస్థానంలో ఏదైతే ఉన్నాడో ఈ బుధుడు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే చాలా ప్రబలంగా ఉండి తీరుద్ది. కానీ సప్తమాధిపతి అదే రకంగా ప్రత్యేకంగా చతుర్థాధిపతి బుధుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఎంతో కాస్త మీ మదర్కి హెల్త్ కండిషన్ వల్ల కావచ్చు, లేకపోతే మీ పుట్టింటి నుంచి అక్కడ శత్రువులు పెరగడం కావచ్చు, ఇలాంటి విషయాల లోపల చుట్టాల పక్కల నుంచి కాస్త మానసిక ఇబ్బంది, ఒత్తిడి అయితే మీకు ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్ ఒక విషయం ఏంటంటే రవి అదే రకంగా కుజుడు సంబంధం ప్రత్యేకంగా కర్మస్థానం దశమ స్థానంలో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల లోపల ఏదైనా ముఖ్యమైన నిర్ణయం కనుక తీసుకోవాలనుకున్నట్లయితే ప్రతి ఒక్క వ్యక్తితో పాటు పరిశీలన చేసిన తర్వాతే నిర్ణయం తీసుకోండి. కేవలం ఓన్ నిర్ణయం నాకే తెలుసు ఇలాంటి భ్రమలో కనుక మీరు తీసుకున్నట్లయితే తర్వాత దాని ఇబ్బంది మీకు చాలా ఎక్కువ అయితే ఉండి తీరుద్ది. కాబట్టి ఏదైనా నిర్ణయం కనుక తీసుకోవాలనుకున్నట్లయితే చూసుకొని తీసుకోండి. ఆర్థిక క్షేత్రంలో మీనరాశి వారు కనుక చూసుకున్నట్లయితే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉన్నట్లయితే ఆ మీ వాటి నుంచి మీ డబ్బు వచ్చే అవకాశం అయితే ఈ నెలలో అయితే కనిపించట్లేదు. ఇన్కమ్ సోర్స్ లోపల కాస్త ప్రతిబంధం ఉండడం వల్ల ఇన్కమ్ సోర్స్ లోపల ఆదాయం లోపల కాస్త ఇబ్బంది అయితే మీకు కనబడుతుంది. కాబట్టి మీనరాశి వారు ఇంత పూర్వం మీరు చేసుకున్న సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కాస్త జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ ఖర్చు అయితే ఎక్కువ చేయకండి. కానీ పాయింట్ ఏంటంటే ఖర్చులు రాబోయే రోజుల్లో చాలా అవ్వబోతున్నాయి. ఎందుకంటే లాభస్థానం పాపకర్తరి పాప మధ్యత్వం ఉండడం వల్ల మీకన్నా పెద్దవాళ్ళు మీ అక్క మీ అన్నయ్య ఎవరో వాళ్ళతో కావచ్చు, మీ స్నేహితులతో కావచ్చు, లేకపోతే మీ ఆదాయ పరంగా ఏదైతే సోర్సెస్ ఉన్నాయో ఆ సోర్సెస్ లోపల ఎంతో కాస్త ఆ గ్రాఫ్ కిందికి వచ్చే అవకాశం అయితే ప్రబలంగా అయితే కనబడుతుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే రాశి నుంచి ద్వాదశ స్థానంలో శని ఉండడం వల్ల లాభాధిపతి ప్రత్యేకంగా అదే రకంగా ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో లేకపోతే విదేశాల నుంచి వ్యాపారం చేయాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి ఈ సమయం చాలా బాగానే చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఏదైనా ఇన్కమ్ సోర్సెస్ కోసం ఏదైనా మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే తప్పకుండా చేయండి, పర్వాలేదు. ఆ సోర్సెస్ లోపల మీకు చాలా అనుకూలంగా రిజల్ట్ అయితే తప్పకుండా దక్కబోతుంది. అని ఒక విషయం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే రాశి నుంచి ధనస్థానం లోపల దేవగురు బృహస్పతి, ఈ దేవగురు బృహస్పతి పైన శని మూడో దృష్టి సంబంధం ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త మీకు కొన్ని విషయాల లోపల చాలా అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కర్మాధిపతి ధనాధిపతి రాశి పరివర్తన యోగం అవ్వడం వల్ల ఇక్కడ ఏంటంటే ప్రాపర్టీ నుంచి అలా ముందు నుంచి ఏదైనా గొడవలు కనుక ఉన్నట్లయితే ఆ గొడవల నుంచి తగ్గే అవకాశం అయితే ఉండబోతుంది. మీ కుటుంబం లోపల ఎవరికైనా పెళ్లి యోగం కూడా ఈ సమయంలో అయితే కనబడుతుంది. గురు వక్ర నుంచి మార్గి రూపంలో రావడం వల్ల ఈ మీనరాశి వారికి చాలా బాగానే ఉండబోతుంది. బుద్ధి బలం పెరుగుద్ది, కానీ యాక్షన్ లోపల అంతా కనిపించే అవకాశం అయితే తక్కువ. అంటే చేయాలని చాలా అనిపిస్తుంటది, ఆలోచనలు చాలా వస్తుంటాయి. కానీ దాన్ని ఏ విధంగా ఎలా చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి విషయాల పట్ల కాస్త మనసులో భయం అయితే మిమ్మల్ని వెంటాడుతుంటది. ఓవరాల్ కనుక చూసుకున్నట్లయితే ఈ రాహుకేతుతో పాటు దేవుడు బృహస్పతి సంబంధం కాస్త కాలసర్పయోగం అని కొందరు అంటుంటారు, అది వేరే విషయం. గోచర గ్రహరీత్యా మీనరాశి వారికి 72.5% చాలా బాగానే ఉండబోతుంది. 72% చాలా అద్భుతంగా ఉండబోతుంది. కానీ ఒక విషయం ఏంటంటే మీ బద్ధకం వల్ల కావచ్చు, మీ ఎక్కువ ఆలోచన వల్ల కావచ్చు, మీకు వచ్చే అవకాశాలు తక్కువ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కాబట్టి ఎక్కువ ఎలాంటి విషయాల పట్ల బద్ధకం పెట్టుకోకండి. స్ట్రేట్ ఫార్వర్డ్గా నిజం ఏది ఎలా ఉందో అలా చెప్పడానికి ప్రయత్నించండి. అని ఎక్కువ ఎమోషనల్ ఎలాంటి విషయాల్లో అస్సలు అవ్వకండి. ఎందుకంటే మీరు కనుక ఎమోషనల్ అయినట్లయితే, అతి ఉత్సాహం చూపించినట్లయితే అవతల వ్యక్తి మిమ్మల్ని కాస్త మిస్యూజ్ చేసే అవకాశం అయితే ప్రబలంగా ఉంది. ప్రతిరోజు శివునికి అభిషేకం చేసుకోండి. ప్రతిరోజు ప్రత్యేకంగా మీరు సిద్ధకుంజికా స్తోత్రాన్ని 5 సార్లు చదువుకోండి. కుదిరినట్లయితే మీ చుట్టుపక్కల ఏదైనా అమ్మవారి ఆలయం కనుక్కున్నట్లయితే అక్కడ ప్రతి శుక్రవారం బ్రాహ్మణునికి ఏదైనా పదార్థం దానం చేయడానికి ప్రయత్నించండి. ఈ 15 రోజులు తప్పకుండా చేయండి. మీకు కాస్త జీవితం లోపల పరివర్తన తప్పకుండా అయి తీరుద్ది. శ్రీమాత్రే నమః.